డిఎస్సికి రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది అటెండ్ అయ్యారు అని చెప్పేసి మనం ఈ న్యూస్ ఆర్టికల్లో చూస్తున్నాం. అయితే మనకు ఎస్జిటిలో దాదాపుగా నైంటీ టూ పర్సెంట్ మెంబర్స్ అనేవారు అటెండ్ అవ్వడం జరిగింది. అంటే అప్లై చేసిన వాళ్ళు ninety two percent members exams రాయడం జరిగింది. ఎస్ఏ వాళ్ళు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గరగా ఎగ్జామ్కి అటెండ్ అవ్వడం జరిగింది అనమాట. మొత్తం పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకుంటే వీరిలో ఎనభై ఏడు శాతం మంది అంటే దాదాపుగా రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది హాజరయ్యారు అని చెప్పేసి అంటున్నాడు. ఈ నెల పన్నెండు లేదా పదమూడవ తేదీలో రెస్పాన్స్ షీట్లను అందుబాటులో ఉంచి నెలాఖరులో ఫలితాలు ఇస్తారు అని చెప్పేసి అయితే న్యూస్ న్యూస్ ఆర్టికల్లో మనం చూస్తున్నాం. మొత్తం మీద డిఎస్సి పరీక్షలు సోమవారంతో ముగిసాయి. పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు జూలై పద్దెనిమిది నుంచి ఐదవ తేదీ వరకు, ఆగస్టు ఐదవ తేదీ వరకు పరీక్షలు నిర్వహించారు. మొత్తంగా స్కూల్ అసిస్టెంట్ వారికేమో ఎనభై ఐదు శాతం మంది అంటే లక్ష ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు మంది అటెండ్ అవ్వడం జరిగింది. అదే సెకండరీ గ్రేడ్ టీచర్కి వచ్చేసి తొంభై రెండు శాతం మంది అంటే ఎనభై ఒకటి వేల యాభై మూడు మంది అటెండ్ అవ్వడం జరిగింది. అండ్ లాంగ్వేజ్ పండిట్లకు పదహారు వేల తొంభై రెండు మంది, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు ఎనభై ఐదు శాతం మంది హాజరైనట్టు అధికారులు వివరించారు. వీరి ఫలితాలను ఈ నెలాఖరున విడుదల చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రాథమిక కిని రెండు మూడు రోజుల్లో విడుదల చేసి అభ్యర్థుల నుంచి అభ్యంతరాలను స్వీకరించి తుదికిని ఖరారు చేస్తారు. ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్టును విడుదల చేస్తారు అని చెప్పేసి అంటున్నాడు. సో ఈ నెలాఖరులోగా మనం డిఎస్సి ఫలితాలను అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు అని చెప్పేసి అయితే మనం ఈ న్యూస్ ఆర్టికల్ అయితే ఆధారంగా వేసుకొని చెప్పవచ్చు. అయితే ఇందులో మనకి ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్ ఆర్టికల్ వచ్చేసి డిఎస్సి మరింత ఆలస్యం అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఎస్సీ వర్గీకరణపై రీసెంట్గా ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సో ఆ నేపథ్యంలో కొత్తగా జరిపే నియామకాల్లోనూ వర్గీకరణ అమలు చేస్తామన్న సీఎం, ప్రస్తుత నోటిఫికేషన్ ఎప్పుడో ఇచ్చామంటున్న అధికారులు. స్పష్టత కోసం సర్కారుకు లేఖ రాయాలని విద్యాశాఖ నిర్ణయం. నిన్నటితో ముగిసిన డిఎస్సి పరీక్షలు రెండు రోజుల్లో వెలువడనున్న కీ. ఉపాధ్యాయ నియామకాలపై షెడ్యూలు కులాల ఉపవర్గీకరణ తీవ్ర ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కొత్తగా జరిపే నియామకాల్లోనూ వర్గీకరణను అమలు చేస్తామని, అవసరమైతే ఆర్డినెన్స్ తెస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు తీర్పునకు ముందే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినందున ఇప్పుడు నిబంధనల మార్పు ఎలా సాధ్యమని విద్యాశాఖ అధికారులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వమే దీనిపై స్పష్టత ఇవ్వాలని అంటున్నారు. నోటిఫికేషన్ ఇచ్చాక ఇప్పుడు మార్పులు చేస్తే చట్టపరమైన సమస్యలు వస్తాయని అధికార వర్గాలు అంటున్నాయి. దీంతో టీచర్ల నియామకానికి బ్రేక్ పడుతుందా అనే సందేహాలు నిరుద్యోగులను వెంటాడుతున్నాయి.
ఫలితాలు వెలువడిన రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదో వరకు డీఎస్సీ నిర్వహించారు. మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది దరఖాస్తు చేసుకుంటే చేశారు. సోమవారంతో ముగిసిన ఈ పరీక్షను కీని రెండు రోజుల్లో విడుదల చేయనున్నారు. సెప్టెంబర్ మూడవ వారానికి ఫలితాలు వెల్లడించి అక్టోబర్లో నియామకాలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావించింది. ఈ తరుణంలో ఎస్సీ వర్గీకరణ తీర్పు, సీఎం ప్రకటన వెలువడడం డీఎస్సీ భవితవ్యంపై సందేహాలకు తావిస్తుంది. ఫలితాల వెల్లడిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఉపవర్గీకరణ డేటా సేకరణ, అమలు, దాని ప్రకారం డీఎస్సీలో పోస్టుల విభజన చేపట్టాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఎంతకాలం పడుతుందో తెలియని పరిస్థితిలో అధికారులు ఉన్నారు. అయితే మనకు డీఎస్సీలో ప్రస్తుతం ఉన్న డీఎస్సీలో ఎస్సీ ఉపవర్గీకరణకు సంబంధించిన అంశం ఏదైతే ఉంటుందో ఇది తేలడం అనేది అంత ఈజీ కాదు. సో దీనికి సంబంధించిన రాష్ట్రపతి ఉత్తర్వులు అనేవి రావాల్సి ఉంటుంది. అయితే ఆర్డినెన్స్ అయినా తెచ్చి దీన్ని అమలు చేస్తామని చెప్పేసి అంటున్నారు, కానీ అంత ఈజీగా అంత తొందరగా అయ్యే పరిస్థితి అయితే లేదు. ఒకవేళ దీన్ని ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్లో కూడా అమలు చేయాలంటే అన్ని నోటిఫికేషన్లోనూ అమలు చేయాలి, ఓన్లీ డీఎస్సీలో మాత్రమే కాదు కదా. సో అలా అమలు చేయాలి అంటే అన్నీ కూడా ఆపాల్సి ఉంటుంది. దీనివల్ల వాళ్ళు ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉంటుందో దానికి షెడ్యూల్ అనేది మార్పు జరిగి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధమైన చర్యకైతే ప్రభుత్వం వెళ్ళకపోవచ్చు అని అనుకుంటున్నాను. సో ఎందుకంటే ప్రతి నోటిఫికేషన్లో ఇప్పుడు మార్పులు చేసేస్తే నెక్స్ట్ గ్రూప్స్ నోటిఫికేషన్లో కూడా మార్పులు చేసి గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ ప్రతి ఎగ్జామ్లో కూడా మార్పులు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఇటువంటి చర్యకు, ఇటువంటి కాంప్లికేషన్స్కి ప్రభుత్వం ముందుకు వెళ్ళకపోవచ్చు అని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మనకు ఈ రెస్పాన్స్ షీట్స్ వచ్చేసాయంటే మనకు one is to three list release చేసేసాడు అంటే ఇంకా ఎటువంటి భయం అవసరం లేదు, మనకు డీఎస్సీ అనేది కంటిన్యూ అవుతుంది. సో దానికి దాదాపుగా ఈ నెలాఖరు దాకా మనకు టైం అయితే ఉంది. నెలాఖరులోగా ఈ ప్రక్రియ అనేది పూర్తవుతుంది అని అనుకోవచ్చు. సో వాళ్ళు అన్నట్టు దీనికి కొత్త నోటిఫికేషన్లకు ఈ ఎస్సీ ఉపవర్గీకరణ అనే అంశం అయితే తీసుకురాకపోవచ్చు. నెక్స్ట్ ఫర్దర్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఈ ప్రభావం అయితే పడే అవకాశం ఉంటుంది.